శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నూతన సంవత్సరంలో మనకి ఒక అద్భుతమైనటువంటి గ్రహస్థితి, అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీతోటి గురుడి యొక్క వక్ర త్యాగం జరిగిపోతుంది. అంటే గురుడు అంటే ధర్మప్రభువు. మన మానవ జీవితంలో కావలసినటువంటి ప్రధానమైనటువంటి వాటన్నిటికీ కూడా గురుడే కారకుడు. అటువంటి గురుడు వక్రంలో సంచరించేటటువంటి రోజులలో సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇవ్వలేకపోతాడు. కాబట్టి అన్ని రాసుల వారు కూడా ఎంతో కొంత గురుడి యొక్క వక్ర ప్రభావాన్ని కొద్దిగా ఇబ్బందులు పడి ఉంటారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంతో గురుడు బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు. వక్ర త్యాగం జరిగిపోతున్నది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు గురుడు రుజుమార్గంలో ప్రయాణిస్తుంటాడు. అందులో నూట ఇరవై ఒక్క రోజులు మేషరాశిలో ఉంటాడు. అంటే మే ఒకటవ తేదీ వరకు. మే ఒకటవ తేదీ నుంచి వృషభ రాశిలోకి వెళ్తాడు. వృషభ రాశిలో నూట అరవై రెండు రోజుల పాటు రుజుమార్గంలో, అంటే వృషభ రాశిలో సంవత్సరం అంతా సంచరిస్తున్నప్పటికీ రుజుమార్గంలో నూట అరవై రెండు రోజులు ఉంటాడు వృషభ రాశిలో. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మేషరాశిలో ఒక నూట ఇరవై ఒక్క రోజులు, వృషభ రాశిలో ఒక నూట అరవై రెండు రోజులు, మొత్తం రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు గురుడు రుజుమార్గంలో ప్రవేశింప మనకు సంచరిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే గురుడు రుజుమార్గంలో సంచరిస్తూ ఉంటాడో, అంటే ఫార్వర్డ్ మోషన్లో వెళ్తూ ఉంటాడో, అప్పుడు మీ యొక్క కృషికి, శక్తికి, సామర్థ్యానికి, ఎబిలిటీకి తగినటువంటి విధంగా కనక వర్షం కురుస్తుంది. అదృష్టాన్ని తీసుకొచ్చి చేతిలో పెడతాడు, అందలం ఎక్కిస్తాడు, అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. పన్నెండు రాసుల వారికి కూడా గురుడి వలన ఏదో ఒక రకమైనటువంటి ఉపయోగం జరుగుతుంది. ఇప్పటిదాకా రకరకాలైన సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, కుటుంబ సమస్యలతో, వ్యాపార సమస్యలతో, ఉద్యోగ సమస్యలతో, సంతాన సమస్యలతో ఇలా అనేక రకాలుగా బాధపడినటువంటి వారికి గురుడు ఊరటనిస్తాడు. అంటే రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచే గురుడి యొక్క అద్భుతమైనటువంటి ఫలితాన్ని అందరూ కూడా అందుకోబోతున్నారు. ఏ రాశి వారికి ఎంతెంత ఫలితాన్ని ఇస్తాడు, మేషరాశి వారికి ఏ విధమైన ఫలితాన్ని ఇస్తాడు? మేషరాశి వారిని కనుక తీసుకుంటే మేషరాశిలో నూట ఇరవై ఒక్క రోజులు రుజుమార్గంలో ఉంటాడు. ఆ తర్వాత నూట అరవై రెండు రోజుల పాటు రెండవ స్థానం ధనస్థానంలో ఉంటాడు, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాడు. అలానే వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఈ విధంగా మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి పన్నెండు రాశుల వారి మీద గురుడి యొక్క కనక వర్షం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం చక్లుప్తంగా తెలుసుకుందాం. అంటే ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. తద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి ఏదైనా చిన్న చిన్న సమస్యలు కనుక ఉన్నట్లయితే ఆ సమస్యలను దాటుకుని గోచార రీత్యా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి స్థితిలోకి గురుడు వస్తున్నప్పుడు ఆ అద్భుతమైనటువంటి ఫలితాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఎలా అందుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే చక్కటి శుభ ఫలితాన్ని పొందుతారనే విషయం ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. శుభం.